Welcome to T2B live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
రెండు వరుస ఫ్లాప్ సినిమాల తర్వాత కూడా power star Pawan Kalyan craze ఇసుమంత కూడా తగ్గలేదు అనదానికి నిక్కార్సైన ఎగ్జాంపుల్ ఇది. Powerstar కెరీర్ లో ప్రతిష్టాత్మక 25వ సినిమాగా తెరకెక్కుతున్న అప్కమింగ్ మూవీ టాలీవుడ్ చరిత్రలో all time top 2 highest pre release business ను సొంతం చేసుకోబోతున్న సినిమాగా చరిత్రకెక్కబోతుంది. కాగా తొలి ప్లేస్ లో bahubali పార్ట్ 2 నిలవగా ఇప్పటి వరకు ఖైదీ నెంబర్ 150 bahubali పార్ట్ 2 తర్వాత ప్లేస్ లో నిలిచింది. కాగా ఈ సినిమా 104 కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్లు అంచనా. కాగా ఇప్పుడు ఆ రికార్డును powerstar pawankalyan తన 25వ సినిమాతో బ్రేక్ చేసి టోటల్ థియేట్రికల్ రైట్స్ 125 కోట్లకు పైగా సాధించి సంచలనం సృష్టించబోతున్నాడు. ఇక cinema satellite rights, audio and video rights, Bollywood dubbing rights అన్ని కలుపుకొని దాదాపు 150 కోట్ల దాకా ఈ సినిమా బిజినెస్ చేసినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. దాంతో టాలీవుడ్ హిస్టరీలో ఆల్ టైమ్ టాప్ 2 ప్లేస్ ను దక్కించుకున్న ఈ సినిమా pawan కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలుస్తుందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ దసరాకు రిలీజ్ అవుతుంది అని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్న ఈ సినిమాపై అఫీషియల్ అనౌన్స్మెంట్ అతి త్వరలోనే రానున్నట్లు సమాచారం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.